అప్పుడు ఏడుగురు బట్టలు ఏమన్నారు? రాజా నువ్వు ఈ చెట్టు కింద వండుకోవయ్యా, అడవి లోపల కొంగలున్న కాడ కొడిద నీళ్లుంటాయి, కప్పలున్న కాడ కడివే నీళ్లుంటాయి, నీళ్లు మేము పట్టుకోతున్న అత్తమాను రాజును చెట్టు కింద కూర్చుండబెట్టి ఆగో నీళ్ల జాడల్లో ఏడుగురు బట్టలు పోతున్నారు. ఓ పెద్దనారా, రాజు గోవర్ధన మహారాజేమో చెట్టు కింద వండుకున్నాడు, ఏడుగురు బట్టలేమో నీళ్ల జాడల్లో వేయిండ్రు. వాళ్ళ సంగతి ఆ చోట ఉన్నది కానీ అదే అడవికి అటువంటి అడవికి పరమటి భాగం అందు ఇక్కడికి రో దగ్గర అటో రామ కయ్యలు ఇక్కడికి రో దగ్గర అటో రామ అడవికి 12 రా 12 ఏమడన్నా అది ఏ రాజ్యం ఉన్నదిరా, ఏ దేశం ఉన్నదిరా? భోగపురి పట్టణంలో, భోగపురి పట్టణంలో భోగమా కళావతి, భోగమా చిత్రమాల, తల్లి బిడ్డలున్నారు రామచ రామ రామ, తల్లి బిడ్డలున్నారు రామచ రామ రామ, రామ రామ సీతారామ రామ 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 సీతారామ రామ రామ రామ, తల్లి బిడ్డలున్నారు భోగాపురి పట్టణం లోపల భోగమా కలవాతి భోగమా చిత్రమాల తల్లి బిడ్డల మర్యాద మరి ఎట్లా ఉన్నది ఓ తల్లులారా?
మమ్మీ మమ్మీ అయినవానే
నేనే ఇప్పటికి 50 ఏళ్ళు దాటి
పెద్ద బంటు.
పింఛను వస్తుంది.
మమ్మీ
బాగుంటుంది.
ఇక తీసుకుడే ఏం చేస్తాను లోపట?
ఏం చేస్తానంటే ఏం చేయాలి బిడ్డ, పని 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 అని ఎదిగిన బిడ్డ ఉంటే ఇంత పని కాసరు అనుకున్నా. నాకు ఏ పని కాసరు అయితే
మంచిగా చదువుకో.
చదువుతాను బిడ్డ.
మమ్మీ అయినవానే
ఓ అయినా
ఇట్లా బయటికి రాలే.
30 ఏళ్ళ కింద అయిందరా.
మమ్మీ
ఓ అత్తన్నా నీ మమ్మీ పాడుగా నీ మమ్మీని కూడా పోయి మానేస్తే పెట్ట దూరు పాడుగా ఇంత ముసలి.
అవ్వా అయినవానే
ఓ ఏంది బిడ్డ ఎందుకు పిలుస్తాను?
అవ్వ మరి ఎప్పటికి ఇంటికైనా ఉన్నావానే?
ఏం చేస్తావు? ఎటు పోతా? నాకు సాధన అవుతుందా? ఇన్నొద్దులు అవుతుందా?
ఇగో ఎండక ఇప్పుడు వానకాలం దగ్గరికి వస్తుంది, అడవిలో పోవాలి, పిటికలో కట్టెలో ఏరుకొని నిన్న పూలో అవో తెంపుకొని రావద్దు ఇంటికన్నా ఎప్పటికి.
పోలేవు బిడ్డ, నాకు సాధన అవుతుందా? అని ఎన్నొద్దులు అవుతానా?
అబ్బో నేను ఒక్కదాన్ని పోతే నాకు భయం కాదా?
అంటే నీ అన్నిట్లో లాడితేరు ఉండడా?
ఆరితేరు నువ్వు ఒక్క తోటవేనో, ఇద్దరు తోటవేనో, 10 మంది తోటవేనో.
ఓ నా బరగ చెప్తావా బిడ్డ, శ్రీరామ్ బ్రహ్మాండంతా నాదే.
నువ్వు చేయని పనే లేదు.
విన్నావా?
నువ్వు ఏ పని ఉన్నదా అనేమన్నా
నా ఏ పని అంటే ఆ పని చేస్తా బిడ్డ.
చేస్తావే?
నేను అచ్చినోడిని కాదనే రకం కాదు నాది.
అబ్బా పనిలా ఏ పనిలే
పనిలా అయ్యో ఏ పనైనా పత్తేర రమ్మను పత్తేర పోతా, కల రమ్మను కల పోతా, కొయ్య రమ్మను కొయ్య పోతా. ఆయనకి ఆపద తీర్చేదాన్ని నేను బిడ్డ.
అవును.
నువ్వు మళ్ళీ ఆడికత్త వేరే అవుతుంది.
ఎట్లా బిడ్డ?
నువ్వు మిల్లు పని కూడా వేరే నాకెళ్ళి
ఏ పని ఎత్తిపోసిన ఎత్తిపోసిన ఉనుక ఉనుక.
ఉనుక సాయంత్రం పోయేది,
కరోనా పని కూడా
నాది ఏమున్నా రాత్రి డ్యూటీ, పొద్దు డ్యూటీ నా పానం పోతుంది.
రాత్రి డ్యూటీ. నిద్రత్తే నిద్రత్తే ఏడవాడుకున్నా ఇంకా మాట.
ఉనుకల వంట ఏడవంట.
మన ఊరు అనదా?
ఏ నాకు నిద్ర ముఖ్యం, నాకు అంటే మూలంటే ఓ
మమ్మీ ఈ ఒక్క మాట ఉన్నది, మనం అడవి లోపలికి పోయి అడవెంత శృంగారం ఆకెంత బంగారం కొద్ది అడవిలో తిరిగి పిట్ట అటువంటి పిడికలో కట్టెలో పూలో తెంపుకొని వద్దాం పావే.
తప్పదు బిడ్డ, పోదాంపా మరి.
తప్పదమ్మా, పోదామా?
నేను ముసలిదాన్ని, నేను మెల్లగా అత్త, నువ్వు ముందటవా, నేను వెనక మెల్లగా ఎగేసుకుంటా ఎగేసుకుంటా తప్పించి నచ్చిన పానమా. నేను పీడాద పీడాద నడితే దీనికి ఎవడు పిచ్చినిస్తాను అంటారు.
పింఛన్ వస్తుందా?
అత్త దగ్గర పడ్డది, 3 ఏళ్ళు అయితే అయిపోయా.
అంతేనా? 50 దాటుతుందా?
నా దగ్గర పడుతుంది, మా వాళ్ళు ఇద్దరు కత్తది, నాకు రాదా?
అంతేనా?
బా
సరే మంచి రాణి ఆ తల్లి బిడ్డలు కలవాతి చిత్రమాలూడు అడవి లోపలికి ఎట్లా వస్తున్నారు ఆ తల్లి బిడ్డలు?
నాకు కొందరు
ఎట్లా బయలుదేరి వస్తున్నారు? నరసబెల్లే కందిలోన గంగదారి ఆడనవలి ఆడలాకు గంగదారి. మమ్మీ నరసబెల్లే కందిలోన గంగదారి ఆడనవలి ఆడలాకు గంగదారి. ఆడనవలి ఆడలాకు గంగదారి మొగనవలి మోసరాయ గంగదారి. ఈ ఆడనవలి ఆడలాకు గంగదారి ఆ మొగనేమి మోసమాయ గంగదారి. ఆడనవలి ఆడలాకు గంగదారి.
గంగరాజు మొగనవలి మోసమాయ గంగరాజు.
కొత్త కుండలా తేనె హొరగంగదారి, పాత కుండలా పాత హొరగంగదారి. పాత కుండలా పాత హొరగంగదారి, పాసిపోయే కాలవచ్చ గంగదారి. నరసబెల్లే నరసబెల్లే
రావా గోస.
పాడుకోవాలని నేనేం పాడతాను, మీరేం పాడతారా?
ఏ పాడదారు?
నరసబెల్లే
నరస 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 నరస.
మీరు మీరు ఏ బాడకంలో రాదు వీళ్ళు.
మీకు రాదు పాడుకోవాలి. వీళ్ళు మా బ్యాచ్ వాళ్ళు కాదు.
వీళ్ళు మా బ్యాచ్ కాదు రా. వీళ్ళు బండగొట్టే ఒడ్డోళ్ళ దగ్గర ఉంటే కైకిలు ఉంటే ఇలా కైకిలు చిలకం రాజా చచ్చిపోయింది, మాకు మనుషుల రెండు లంగ కొడుకు తీసుకొచ్చుకున్నారు.
ఎవరాలు?
దున్నపోతు బస్సు బస్సు అందుకని సూచి వస్తుంది లంగ కొడుకు.
అంటే అంటే మేము బండ కొట్టేటోళ్ళం, నువ్వేమో సీసకమ్మరాని.
నరసబెల్లే గంగలోన గంగదారి, ఆడనవలి ఆటలకు గంగదారి, మొగడవలి మోసమాయ గంగదారి, అడవి లోపలికి తల్లి బిడ్డలు ఇద్దరు ఏరవచ్చిండ్రు. చెట్టు కిందనే రారాజు వండుకున్నాడు. ముందడ బిడ్డ పోతున్నది, తల్లని కత్తున్నది. ఆగో గొలగొల గొలగొల నడుచుకుంటే ఎప్పుడు వెళ్ళిపోతున్నారో ఆగో వారు చూసినవా, ఆగో భోగవా కలవాతి, ఆగో చెట్టు కింద ఏదో కనబడుతుందా అని.
ఇంకెవరు నేను అడుగురిగిందని ముసలిదాన్ని కాదేమో.
అవ్వ బాచలే దగ్గర పట్టలే అవ్వ.
పోయే లంగా చిన్న చిన్న లంగా వేసుకొచ్చుకున్నావా? నా లంగా వేసుకొచ్చుకున్నావా? ఇది బాగా టైట్ ఉన్నది.
తల్లి తల్లి చదువుతాంది.
పోయి కానీ నేనేమన్నా ఆడికి నా లంగ వేసుకొచ్చుకోక అన్న,
నీ లంగపాడు నీ పన్ను చిన్నదానే మమ్మీ.
నా పన్ను చిన్నది కదా. ఓ ఏంటి పెడతానవే? ఏం పెడతాను?
తులసి తీర్థం.
ఆ బాడుకో పోయి వారి ఇళ్ళ కత్తవు కాదు, ఇంటి మీద చల్లుకోపో.
నువ్వే చదువుకో.
మమ్మీ అక్కడే ఉన్నదే చెట్టు కింద అక్కడ చూడు, అక్కడ తెల్ల కనబడుతుందేమో.
ఎక్కడనే ఎక్కడనే అది కాలిపోయిన మొద్దు అడవిలోకి ఎవరో వచ్చిర్రు. ఆ మొద్దును అంటూ పెడితే అదేంది బూడిదై తెల్లగా కనిపిస్తుంది పిచ్చిపోది.
మమ్మీ గట్ల కాదే, అడవి లోపల ఏమేమి ఉంటాయంటే కాదే.
ఏముంటాయి?
అమ్మ అది కామును పున్నమేనా నాకెరికే
కావులు పుణ్యం కాదు, కావులు భూతం అనాలే.
కామును భూతమా? అమ్మ అది మన్ను పోతే
ఎవరి మీద పోతావు? ఎవరి మీద పోతారే?
అమ్మ అది కిందేలున్నట్టున్నదే.
ఇక నాకు మళ్ళీ మంచిగా వచ్చింది. ఆ కింద కాదు, కుందేలు కుందేలు కావచ్చే.
మమ్మీ
ఆకు పోతే భయపడుతుంది, పోయి పడి అట్టుకనే భయపడుతుంది రా.
ఎండిపోయిన ఆకులేస్తే
ఇక రేపు ఎట్లా సంవత్సరం చేస్తావు నాకు తెలియదు కానీ అట్టుకనే భయపడుతుంది.
నువ్వు లేవానే?
ఎందుకు నేను చేయన్నా పోయి పోడు కానీ.
నువ్వు చెప్పు మమ్మీ. అక్కడ ఏదో చెట్టు కింద కనబడుతుంది. మమ్మీ ఒక్కసారి నువ్వు పోయి చూసి రాపోవే, అయినా మనిషే ఉన్నట్టున్నది.
నేనా ముసల్లా నాయనా, నువ్వు పొల్లవు, నీకేం తెలియదు.
వర్కౌట్ చేయ రాలేను.
నేను పోయి అది ఏంటిదో చూసా.
ఆడ కూస్తున్నాడు ఆగో
ఎవరు మా చిన్న రాజా
ఈయనే అలానే
వదిలి బావనా కాళ్ళు గంట దగ్గర పెట్టినావు, గుర్తుకొస్తానే పోయి కింది దాడి అయిపోయినావు.
ఓ బా
మమ్మీ ఒకసారి పోయి చూసిరా పోదాం.
పోదమ్మా, నువ్వే బా
ఆగో పోదామని చెప్పి ఆ తల్లి బిడ్డలు ఇద్దరు చెట్టు కిందకి వచ్చిండ్రు. ఓ రామ రామ.
బిడ్డ, నీకేం తెలియదు, నీ చిన్న పొల్లం ఇది కూడా మో పోరడే ఉన్నట్టున్నది. నేను అన్ని లేపుతా, నువ్వు రంది పెట్టుకోకు. నువ్వు చిన్న పొలం, నీకేం తెలియదు.
నాకు తెలియదు ఇంకా.
నేను అన్ని ఆయాలు కాయాలు సాయాలు అన్ని తీరింది అన్ని నేను ఆడేమన్నా నేను భరించుకుంటా.
ఇగో నువ్వు పోయి వర్కౌట్ అయ్యి నీ బాటలో నేను వస్తా, నీ తోలు నేను వస్తాను ఇప్పుడు.
నా బాటలు కాదు, నా తొవ్వలరా విన్నావా? ఆహా, ఏమి అందమురా, ఏమి సందమురా, ఎన్ని రోజులైరా నీ అందం చూడక. లేవరాదయ్యో నాదా, లేవరాదయ్యా, లేవరాదయ్యో రాజా, లేవరాదయ్యా, లేవరాదయ్యో రాజా, లేవరాదయ్యా, లేవరాదయ్యో లేచి మాట్లాడయ్యా. అయ్యా గిచ్చినా లేవడాయే, పొడిచినా లేవడాయే, లేవరాదయ్యో రాజా, లేవరాదయ్యా, లేవరాదయ్యో లేచి మాట్లాడయ్యా. లేవయ్యా, లే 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 రాజా.
నన్ను
ఎవరమ్మ మీరెవరు? ఎవరమ్మ మీరెవరు? ఏ రాజ్యం ఉన్నది? మానవన్న భూములు అన్నరాములు ఎక్కడా? ఏడుగన్న భూములు ఉపమానం ఎక్కడా? ఎవరమ్మా నేను వండుకున్న నా దగ్గరికి వచ్చి లే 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 మన లేపుతారు ఎవరమ్మా?
నువ్వెవరు?
నేను అడవి లోపల వేట మార్గమై వచ్చిన.
మేము కూడా అడవిలో కట్లకు పిడికలకు పూలు తెంపుకొని వచ్చినాం. ఏదో
మరి మీ సంధానం మీరు పోవాలి కానీ నా దగ్గరికి వచ్చి లే మంచిగా ఉన్నావు పిల్లలే అంటున్నావు ఏమమ్మా?
అరే మంచిగున్నావంటే అడవిలో వాళ్ళు సచ్చినవా బతికినవా లేలే అన్నావు, దబ్బర బతికుంటున్నావో లేతో సత్యనో తీసుకుపోయి అవతల వాడతామని వచ్చినావు.
అయినా మీతో మీది నాతో నాది మీతోటి నాకు పని అయిందమ్మా, వెల్లుండ్రి.
ఎల్లుంటే నువ్వేం పనికి వచ్చినావు?
అడవికి వేట మార్గమై వచ్చిన.
నన్ను ఎవరు అనుకుంటున్నావు?
ఎవరు మీరు?
I am ladies ఇక్కడ. I am
లేడీస్ లేడీసా మీరు?
లేడీస్ వా బొగ్గుబాయిల లాడీస్ వా అని అడుగుతారని ఎవరమ్మా?
అయా ఇక్కడ లేడీస్ బస్ ఛార్జీ ఫ్రీ ఇక్కడ.
అయితే నన్ను ఏం చేయమంటారు? ఏంది?
బస్ ఛార్జీ ఫ్రీ ఇక్కడ.
అయితే మహిళలకు అందరికి బస్ ఛార్జీ ఫ్రీ అని
ఇక్కడ ఫ్రీ, నీకు ఫ్రీ ఉందా?
బా ఇట్లా కూడా విర్రవీగుతున్నావే.
అది గిగ్గించుకో, గిగ్గించుకొని కట్టించుకో. ఫ్రీ. చీర చీర కట్టించుకో.
ఫ్రీ అయితే
గుండు కొట్టి తమ్మేమనుకుంటాను.
నువ్వు కొట్టుడు ఇంకా గంట ఆగితే నేనే వీక్తా.
ఆ గుండా
అయితే నేను నన్ను చూస్తే నీకేమనిపిస్తుంది?
నిన్ను చూస్తానా? నిన్ను చూస్తే నాకు తల్లి లెక్క కనబడతాను.
మాట విన్నారా?
ముసల్లా ఇచ్చే తిప్పుకో.
అడవిలో చూస్తే ముసల్దాన్ని చేతిస్తాను, నేను ముసల్దానికి కనిపిస్తానా?
నువ్వు తల్లోలు ఉన్నావు, నీ బిడ్డ ఏమో అక్కోలు ఉన్నది.
నా పంకు చూస్తానవా?
నీ పవన్ కళ్యాణ్ పంక
ఏంది నా పంకు? పెద్ద పెద్ద వాళ్ళ కింద పడతారు నీ పంకుకు. విన్నావా?
నన్ను యాంకర్ రమ్మన్నా నేను.
ఏ బావా బాబో,
పంక కలిసిరా ముసల్దానా
ఏ బావా, నాకు ఇంకా ముసలనే బావా.
ఏందే?
నిన్ను చూస్తే నా కాలు గోరు కాసి కంటి రెప్పలక టింగు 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 అంటుంది.
ఎందుకంటే అట్లా ఏదన్నా వాతలు ఇట్లా కావచ్చు, గడపార మంచిగా కాల్చి పిర్రల పంటి ఆకలి పెట్టాలరా.
తాతయ్యకి 8 ఏళ్ళు ఏ బావా నారా కౌగిలి చేరా నారా దొరా నా రంగేలి ప్రాయము నీదేనురా.
పొదరిల్లు నిన్ను నన్ను
ఇటు అయ్యో పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా ఎదలో నా
పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా ఎదలో నలయలన్నీ జుమ్మన్నవి.
ఓ ఆటాడవా ఓ చెల్లికాడ నీకింకా దిగులేనారా? చిరుగాలి వీసింది మన కోసమే, ఈ చెల్లిసైగా చేసింది నీ కోసమే. ఓ ఆటాడవా సయ్యాటాడవా,
అందర సొంటోని కాదు, వాటకాన్ని కాదు, కొందర సొంటోని కాదు, కొట్టకాన్ని కాదు నేను.
కాదా బాబా? ఐదురా
ఐదు
పానం పోతుంది రా ప్లీజ్, దండం పెట్టరా.
మీ అమ్మాయి మీద ఇంత మన్ను పోసుకో, పెళ్లి
ఎందుకు
నీకు అయిందా?
చేస్తలేరు అది
అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. దండం పెట్టరా.
నల్ల మొక్కం దానా. వస్తే అందర సొంటోని కాదు, వాటకాన్ని కాదు, కొందర సొంటోని కాదు, కొంటకాన్ని కాదు నేను.
నేను అందరూ ఉంటాను.
పరాయి ఇంటి ఆడ స్త్రీ అంటే తోడబుట్టిన చెల్లనుకుంటా, పరాయి బంగారం అంటే మన్న పిల్ల రీతిగా భావించుకుంటా.
పోరు వచ్చిందన్నట్టు తిరుపతి వీడు మొగోడేనే.
ఒసే దొంగ ముండదాని గడగడ గడగడ గాథలు పెడుతున్నాడే రచ్చ.
ఎంత మంచిగా
ఏటో చూస్తావే
నేను చూస్తానా? నీకేం లేదు, ఏం లేదు, నీతో నాకేం పని? నేను తిరుపతితో
మళ్ళా
మమ్మీ అయిందా?
మాట్లాడుకో. ఓ ఇక నాదైంది, ఇక నీదైతుందా కదా. ఈడు అట్టి సపోర్టోడేనే.
ఏ బావా
మళ్ళా ఇదో తత్తాందిరు.
I love you,
మిమ్మల్ని ఎక్కడి నుంచి పట్టుకొచ్చిరే?
I love you. ఇదిగో okay,
ఈ గోక పట్టుకొని ఏడాడక తినాలి
పో, ఇట్లా పడిపోయి ఆరపల్లి మీదకి వెళ్ళి అట్లా హరిపురం మీదకి వెళ్ళి అట్లా పోయి తిరిగి రాపో.
My Tum ప్యార్ కర్తా హూ.
అంటే ఏమన్నట్టు?
ఆడ ఎరకల బుద్ధి వాడు అట్లా కడతాడట
నిన్ను నేను ప్రేమిస్తున్నా. ఉన్నాడా బుజ్జన్న?
ఉన్నాడు.
ఏంటా నిన్ను నేను ప్రేమిస్తున్నా అన్నట్టు.
ఇక నన్ను ప్రేమించు, నేను ప్రేమిస్తాను.
మా మమ్మీ వర్కౌట్ అవుతలేదా నీకు?
చీ మీరేమి.
పోరే, నీకు బాబు అవుతాడు.
మా మమ్మీ ఏడాదికి ఒకసారి ఎత్తాను
నేను ఇంకా అది ఇంకా నువ్వు బాగా ఇస్తాను చెప్తాను. పో, 3 ఏళ్ళు అయితే.
అంతేనా? ఏ బాబయ్యా, అటు దిక్కు బల్ల బాట, ఇటు దిక్కు బల్ల బాట, నట నటవ చెరుకు తోట, బాబయ్యో బాబయ్యో కన్న కొరికి పోవే బాబయ్య, మాటల మాటలాడే బాబయ్య.
దిక్కు బల్ల బాట ఇటు దిక్కు బల్ల బాట నడు నడుమ తెలుగు
దిక్కు బల్ల బాట, నట నటవ చెరుకు తోట, బాబయ్యో బాబయ్యో కన్న కొరికి పోవే బాబయ్య, మాటల మాటలాడే బాబయ్యో.
దిక్కు బల్ల బాట ఇటు దిక్కు బల్ల బాట నడు నడుమ తెలుగు తోట బావయ్య బావయ్య సరికన్న గరికి బావే బావయ్య పాటల్ల మాటలాడే బావయ్యో.
అటు దిక్కు పుల్ల ఎద్దు, ఇటు దిక్కు పయ్య ఎద్దు, గజ్జల్ల బండి కట్టి గట్లన్న దాటుతుంటే బాబయ్యో బాబయ్యో ఒళ్ళంత కళ్ళు వానే బాబయ్యో, నడుముల కరుకు మానే బాబయ్యో.
అటు దిక్కు బయ్య గడ్డ ఇటు దిక్కు బయ్య గడ్డ గజ్జల్ల బండి కట్టి గజ్జల్ల నడుము కట్టే బావయ్య బావయ్య నడుముల కరుకు మానే బావయ్య ఒళ్ళంత తల్లు మానే బావయ్య.
అచ్చ మల్ల తోటలోన నిజ మల్ల తోటలోన పట మంచ వేసినాను, పరపుల్లు వరిసినాను బాబయ్యో బాబయ్యో, పక్కకు వచ్చి పోవే బాబయ్య, నా ప్రేమ పోవే బావయ్య.
మల్లె తోటలోన నిజ మల్లె తోటలోన బడవంత వేసినాను పరుగుళ్ళు వచ్చినాను బావయ్య బావయ్య పతాకు వచ్చి బావే బావయ్య నా ప్రేమ తెచ్చి బావే బావయ్య.
బాబా, I love you Baba.
అందర సొంటోని కాదు, ఆటకాన్ని కాదు, కొందర సొంటోని కాదు, కొంటకాన్ని కాదు నేను. పరాయింటి ఆడ స్త్రీ అంటే తోడ పుట్టిన చెల్లనుకుంటే, పరాయి బంగారం అంటే మన్ను బెల్ల రీతిగా భావించుకుంటా నేను. బట్టలు విడిచేసుకొని భర్త నాట్యం చేసిన కానీ నీ మోకాన కన్నెత్తి చూడనే లవిడి
లవ్డి
అని తల్లి బిడ్డలను ఇద్దరు అందుకొని తండ్రి వాడు రాజు రామా, తండ్రి వాడు రాజు, తండ్రి వాడు రాజు, గోవర్ధన రాజు, కడకడాలో
సర్వై
మంచి మాటకు చెడ్డ మాటకు చర్మం తింటలే. నల్ల మొక్క ముండలారా ఏం మాట్లాడతారే?
ఏంది కొట్టినవా?
కొట్టుడుగా జోపాడు వాడి నానివారి దాకా
ఒక గీ కొట్టుడేనా?
గీ కొట్టుడు, ఇంకేం కొట్టుడు?
ఏ కొట్టు లేదా? ఒక్కొక్క మొగుడు కొడితే సంబరం అనిపిస్తుంది రా. నీ కొట్టు నీ తలపండి మనగా ఏదో కోరుకొని కోరుకొని వచ్చిందని అడగా గిట్ల కొట్టుకుంటారా?
ఏమనిపిస్తుంది?
ఇంకెట్లా కొట్టాలి?
ఒక్కొక్క మొగుడు కొడితే సంబరం అనిపిస్తుంది.
15,000 కలర్స్
అదే 15,000 కలర్ టీవీ 20,000 కలర్ టీవీ ఇంట్లో పెట్టి గుద్దితే డీజే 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 గుద్దినాడు గుద్దాలే. నీ సటగల మొగుడుగా కొన్ని నా తొక్కో గిట్ల కొట్టుకుంటారా? ఆయన దెబ్బ కొట్టు ఎన్నడన్నా ఆయన దెబ్బ కొట్టావా?
ఆయన దెబ్బ అంటే
ఆయన దెబ్బ కొడితే అమ్మగారింటికి 6 ఏళ్ళ దాకా పోవాలి పిల్లలు.
నీ మొగడానా?
దాన్ని కొట్టుడు అంటారు. నీ తలపండు వాళ్ళగా ఒక్కొక్క మొగుడు కొడితే సంబరం అనిపిస్తుంది రా.
దా దొంగటరా దా.
అయ్యో కోరుకొని అత్త ఇంతకన్నా వద్దా అద్దా?
నేను మీ ముఖం చూసేవాడిని కాదు.
ఇక ఏమిటో ఈ రాజా రాజా, ఏమిటో ఈ రాజా రాజా, మగవారి కాదా రాజా, మగవారి కాదా రాజా, మోతి మీద నీకు రాజు, మోతి మీద నీకు రాజు, మితమన్న లేదా రాజా, మూతి మీద నీకు రాజా, బంగారం లేదా రాజా, నువ్వు వీరుడివి కాదా రాజా, ధీరుడివి కాదా రాజా, ఏమిటో ఈ రాజా రాజా.
ఏమిటో రాజా రాజా, ఏమిటో రాజా రాజా, భగవాని కాదా రాజా, భగవాని కాదా రాజా, మూతి మీద నీకు రాజా, మూతి మీద నీకు రయ్యా, మీసమన్నలేదా రాజా, మూతి మీద నీకు రాజా, బంగారం లేదా రాజా, వీరుడివి కాదా రాజా, ధీరుడివి కాదా రాజా, ఏమిటో రాజా రాజా.
ఆ గడియ లోపల చూసిన రాజ్యాల రాజు గోవర్ధన మహారాజు మీరంటే మీ లెక్కెంత అని ముందుకు 3 అడుగులయ్యంగా భోగమ కలవాతి కళ్ళ చూసింది. అవ్వలాలక్కలాలకించే దాతల వెనుకటి కాలము లోపల భోగం వల్లకు బొట్టెనెవరు మందు ఉండేదట. వామ మందేడ పెట్టినవే, మందేడ పెట్టినవే. ఆగో పొట్టున్న మరుగు మందు తీసిండ్రు ఇద్దరు. అటువంటి భోగం కలవాది చిత్రమహల
7 అడుగులు లెక్క.
చేతుల పడుతున్నది, చేతుల పడుతున్నది, అక్క ముక్కారు పడుతున్నది, అక్క ముక్కారు పడుతున్నది.
అరచేతుల పడతా ఉన్నది, అక్క ముక్కారు పడతా ఉన్నది, అక్క ముక్కారు పడతా ఉన్నది.
రాజు పోయేటి అడుగుల్లో మందు కూడా రోయబట్టే, మందు కూడా రోయబట్టే.
రాజు అయ్యాటి అడుగుల్లో మందు కూడా రవ్వయ్యబట్టేనా, మందు కూడా రవ్వయ్యబట్టేనా.
ఏవో తాత కొడుకు ఎక్కడ రాకపోతావు, మళ్ళా రావని సంగతి చూస్తా.
పిలగోయ్ మరి కళాకారు పోనీ ఆగో అమ్మవారు కలవాతి చూసినవా?
ఓయ్
రాజు పోయే తవ్వ లోపల రాజా నాకు దక్కనోనివి చిక్కనోనివి యావద ప్రపంచం లోపల ఏ ఆడదానికి చిక్కినా దక్కినా ఓర్చి ఆడదాన్ని కాదు. అవమానపడ్డ ఆడది పగ తీర్చుకోక మానది, గాయపడ్డ పులి పగ తీర్చుకోక మానది అంటారు. నాకు దక్కనోనివి యావది ప్రపంచం మీద ఎవలకు దక్కనియనా అని మరుగు మందు చేత పెట్టి 7 అడుగులు లెక్క పెట్టి 7 అడుగులల్ల మందు పోయంగానే రాజు మనసు మారిపోతున్నదయ్యా ఓ పెద్దలారో. రాజ్యాన రాజు గోవర్ధన మహారాజు ముందుకు 3 అడుగులేసి నడిచేటోనికి భోగమా కలవతి మీద ప్రేమ కలుగుతున్నది ఓ తల్లులారో. భార్యకిచ్చిన మాట మర్చిపోయిండయ్యో అమ్మా, భార్యకిచ్చిన మాట మర్చిపోయిండు, ఇద్దరు పిలగల్ల మర్చిపోయి పరాయాడదాని ప్రేమల్ల పడుతున్నాడే రాజ్యాన రాజు. పై పరాయాడదాని ప్రేమల్ల పడ్డోడు భ్రమల్ల పడ్డోడు ఎక్కడ వాయ కలవాత అని, ఏదిరా ఏదిరా నా కళావతి, ఎక్కడా ఎక్కడ నా కళావతి,
ఎదురా ఎదుర నా కళావాది, ఎక్కడా ఎక్కడ నా కళావాది,
ఏదిరో ఏదిరో నా కళావతి, ఎక్కడా ఎక్కడ నా కళావతి.
ఎదురా ఎదుర నా కళావాది, ఎక్కడా ఎక్కడ నా కళావాది.
నిన్న చూస్తే నినాలేదు, మొన్న చూస్తే మనాలేదు,
నిన్న చూస్తే నిన్న లేదు, మొన్న చూస్తే మొన్న లేదు.
ఏ తల్లి నిన్ను కన్నదో వారవమ్మ,
ఏ తల్లి నిన్ను అన్నదో వారవమ్మ,
ఏం పెట్టి పెంచుకున్నదో వారవమ్మ,
ఏం పెట్టి పెంచుకున్నదో వారవమ్మ,
ఏం పెట్టి పెంచుకున్నదో తన్నాన తానా.
ఏం పెట్టి పెంచుకున్నదో తన్నాన తానా.
పోనీ పోనీ ఎక్కడ గోకినా
రమ్మనా ఉర్వశ చెక్కిచ్చిన శిల్పమా,
రమ్మన ఊర్వశ సెక్కించిన శిల్పమా,
రమ్మనా ఉర్వశ చెక్కిచ్చిన శిల్పమా,
రమ్మన ఊర్వశ సెక్కించిన శిల్పమా.
ఆ సంపదకు రెండు పెట్టు.
ఏదిరా ఏదిరా నా కళావతి, ఎక్కడా ఎక్కడ నా కళావతి.
ఏదిరో ఏదిర నా కళావాది, ఎక్కడా ఎక్కడ నా కళావాది.
కళ నా కళ ఎర్రదీర కట్టుకున్నది ఇదే కావచ్చు నా కళ, నా కళ
అదే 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 ఓ దూది తీసిన ఓ
ఓ కళ
అది
ఇచ్చిపెట్టకు
బిడ్డ బిడ్డ బిడ్డ.
ఎవలే ఎవలే
ఈ తాడిదెంప మొండితున్న పోతు పడ్డాడు, మీద పడ్డాడుగా ఈ తాడిదెంప.
ఎవరు లేస్తలేవు
కలు.
నీ కలపాడు కనుక ఈ కుక్క నీ ముసలారు కాదు తారు నీ తాగక్క నీ తాడిదెంప.
కూతల్లా
అరే ఇదే మంచిగా ఉన్నది దానికైతే.
అవకండి బిడ్డ మంచుకున్నారా?
ఓ నీ తాడిదెంప కాదు, నీ దినాలు కాదు కాదు, నీ నెత్తకపోను గారు, నీ మీద పోయే కాదు.
తర్వాత
నీకెవరు కనిపిస్తారా?
కళ, నువ్వే నా ప్రాణం, నువ్వు లేని నేను లేను.
నేనంటే నీకు ఇష్టమా?
ఓ మస్తు లవ్,
నేనంటే నీకు ఇష్టమా?
అది కాల్టేస్తున్నారు, ఇది రాదు, అది వస్తుంది, ఇది రాదు.
ఓ ప్రేమ, ఏ కళ, నిన్ను చూడబోత పిల్లో
ఓ లచ్చ ఎక్కువని అలా పంపించరాదు.
పెద్ద కెమెరా అది గిది ఎందుకు వస్తుంది?
పిల్ల, నా మనసు విల్లు ఊరుతున్నది.
కాదే, అది ఇంకే ఉంటుంది.
లవుడిక బోషిడిక లవుడిక బోషిడిక అంటుందే ఓ చిన్నదానా,
దీన్ని అది.
బోయారం.
ఏ కళావతి.